Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే మనం సాదా పలావ్ చేసేద్దాం రండి. ఒక కడాయి తీసేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్పైసెస్ని వేసేసుకుందాం. స్పైసెస్ మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకుని ఆనియన్స్ని వేసేసుకుందాం. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. దీని తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. అవి రెండు బాగా ఫ్రై అయ్యే వరకు, అలానే ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక కేజీ బియ్యానికి పెద్ద స్పూన్తో వన్ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చూడండి, వేసుకొని బాగా కలిపేసుకుందామండి. మసాలా బాగా పట్టేటట్టుగా, అలానే పచ్చివాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలని కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత పుదీనా కూడా వేసేసుకుందాము. దీని తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకుందాము. నేనైతే గుప్పెడు కొత్తిమీర తీసుకుంటున్నానండి. కొత్తిమీర పుదీనా ఎక్కువ వేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్ది. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఎప్పుడైనా సరే మీరు దీంట్లో కొత్తిమీర పుదీనా ఎక్కువ వేయండి, చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. దీన్ని అయితే బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి ఎంత మంచిగా కలర్ వస్తే అంత బాగుంటుంది. నేనైతే ఒక గిన్నెతో కేజీ బియ్యం తీసుకున్నానండి. దాంతోనే రెండు గిన్నెలు వాటర్ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకో చిన్న గ్లాసులో బాస్మతి రైస్ కూడా తీసుకున్నాను కాబట్టి అందుకే రెండు గిన్నెలు వాటర్ వేసానండి. వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, కలుపుకున్న తర్వాత కల్లుప్పునైతే వేసేసుకుందాము. మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. వాటర్ అయితే చూడండి, కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ఎసరు అయితే పెట్టేసుకుందామండి. వాటర్ అయితే మంచిగా మరిగిన తర్వాత ఇందులోకి నానబెట్టిన బియ్యాన్ని అయితే వాటర్ లేకుండా ఇందులో వేసేసుకుందామండి. చూడండి, నేనైతే మొత్తం బియ్యాన్ని వేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్ అయితే నేను తర్వాత వేస్తానండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం అన్నం ఉడికిన తర్వాత బాస్మతి రైస్ని వేసేసుకుందామండి. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను. ముందైతే ఎందుకు వేయలేదంటే బాస్మతి రైస్ అనేది విరిగిపోతుందండి, అందుకనే నేను వేయలేదు. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మా వీడియోని అయితే చివరి వరకు చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే మూత పెట్టేశానండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆగిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, అన్నం అయితే మంచిగానే ఉడికింది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, దీని తర్వాత నిమ్మకాయ రసాన్ని వేసేసుకుందాం. నేనైతే ఒక నిమ్మకాయ తీసుకున్నానండి.
ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. నిమ్మకాయ రసం మొత్తం కలిసేటట్టుగా. దీని తర్వాత కలర్ వేసేసుకుందాము. మీరు వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. మా ఇంట్లో చిన్నపిల్లలు అడిగారు కాబట్టి కొంచెమే కలర్ వేసానండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని ఘీని వేసుకుందాము. నేనైతే త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఘీ వేస్తే చాలా చాలా టేస్ట్ వచ్చిద్దండి. నేనైతే కలర్ అయితే కొంచెమే వేసుకున్నానండి. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. మా వీడియోని అయితే ప్లీజ్ చివరి వరకు చూడండి. ఇప్పుడైతే దమ్ ఇచ్చేద్దామండి. పదిహేను నుండి ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత బాగా ఉడికేసిందో అన్నం. ఇప్పుడైతే మీకు చూపిస్తాను, చూసేయండి మీరే. అన్నం అయితే పొడి పొడిగా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా మంచిగా ఉడికిందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో అన్నం. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. నేనైతే చికెన్ ఫ్రై కూడా చేశానండి. నేనైతే మండి స్టైల్ లాగా ప్లేటింగ్ చేశానండి. అలా అయితే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారని, ఇంకా కొంచెం ఎక్కువ తింటారు కదా, కట్ట కూడా చేశానండి. సాదా పలావ్ రెడీ అయిపోయింది. బాయ్.